Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను, లవంగాలు ఒక రెండు, తర్వాత దేవుని పూజకు యూజ్ చేస్తాం కదా కర్పూరము, అది కొంచెం పొడి చేసి వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు తీసుకొని ఈ విధంగా విరిచి వేస్తున్నాను. మనము రెగ్యులర్గా రైస్ బాక్స్లో పెడతాం కదా, పురుగులు పడతాయి కదా, ఏం చేయాలి, మనకు క్లీన్ చేయడానికి రాదు అనేవాళ్ళు ఈ టిప్ అనేది ట్రై చేయండి. ఆ టిష్యూ పేపర్ను ఈ రైస్ పైన పెట్టండి, ఒక వన్ అవర్ పెట్టండి చాలు. ఆ రైస్లో ఉండే పురుగులంతా కూడా ఆ స్మెల్కి బయటకు వస్తాయి. మీరు క్లీన్ చేసుకునే అవసరం కూడా ఉండదు. ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ పాతది ఒకటి బ్రష్ తీసుకున్నాను. కొంచెం రెగ్యులర్గా యూజ్ చేసే పేస్ట్ వేస్తున్నాను. మీ ఇంట్లో ఏ పేస్ట్ యూజ్ చేస్తారో ఆ పేస్ట్ వేసుకోండి. కొంచెం harpic వేసుకొని బాగా మిక్స్ చేయండి. బాత్రూంలో ఈ టైల్స్ దగ్గర మనము బాత్రూమ్ harpic వేసి రోజు క్లీన్ చేస్తాం కదా, అయినా మరకలు కూడా అలాగే ఉంటాయి. తర్వాత బాత్రూమ్ డోర్ దగ్గర మ్యాట్ వేస్తాం కదా, అక్కడ కూడా నల్లగా అవుతుంది కదా. మీరు ఈ విధంగా లిక్విడ్ రెడీ చేసుకొని మీరు దీంతో ఒకసారి క్లీన్ చేసుకోండి. చూడండి, ఎక్కువగా నీట్గా క్లీన్ అవుతుందండి. మీరు harpic వేసి కడిగినా అంత నీట్గా వెళ్ళదు. పేస్ట్ తర్వాత harpic మిక్స్ చేసి క్లీన్ చేస్తే బాగా నీట్గా క్లీన్ అవుతుంది. చూడండి, బట్ బట్టతో తుడిచి చూపిస్తున్నాను. మీరు కావాలంటే నీట్గా వాష్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ కూడా బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ త్రీ, స్విచ్ బోర్డ్లో ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా, పిల్లలు చాలా చిన్న పిల్లలు ఉంటే దివాన్ దగ్గర స్విచ్ బోర్డు ఉంటే మనకు భయం వేస్తుంది కదా, పిల్లలు ఎక్కడ ఆ హోల్స్ లోపల చేతులు పెడతారో అని భయం కూడా ఉంటుంది. ఆ విధంగా కాకూడదు అంటే మీరు ఏం లేదు, ఇంట్లో స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి ఆ హోల్స్ కరెక్ట్గా sticker పెట్టండి, పిల్లలు చేతులు పెట్టడానికి కాదు. ఈ టిప్పు బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, ప్లాస్టిక్ది ఏ వస్తువైనా కానీ బకెట్ మగ్గు కొంచెం పగిలిపోయి ఉంటుంది కదా, మీరు దీనిపైన ఒక టేబుల్ స్పూన్ అంతా పొడి ఉప్పు వేయండి. చూడండి, నేను పొడి ఉప్పు వేస్తున్నానండి. అలాగే baking soda అండి, ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. మీరు గ్యాప్ చూసుకోవాలండి, ఎక్కడ పగిలిపోయిందో అక్కడ కరెక్ట్గా వేసి ఫెవిస్టిక్ నేను ఐదు రూపాయలవి ఒక రెండు తీసుకున్నానండి. మీ వస్తువు తక్కువ పగిలిపోయి ఉంటే ఒకటి అయితే చాలు. ఈ బకెట్ పొడవుగా ఎక్కువగా పగిలిపోయింది కదా, అందుకే నేను ఒక రెండు తీసుకొని కరెక్ట్గా దీనిపైన అతికిస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఫెవిస్టిక్ వేసి అతికించవచ్చు కదా, దీనిపైన ఉప్పు తర్వాత baking soda ఎందుకు వేసుకోవాలి అని. మనము డైరెక్ట్గా అలాగే దానిపైన ఫెవిస్టిక్ అతికిస్తే నీళ్లు లీక్ అవుతుంది.
మనము ఈ విధంగా ఉప్పు baking soda వేసి అతికించడం వలన అది రాయి విధంగా అవుతుంది. తక్షణం మీరు కొద్దిసేపు వదిలేసే అవసరం ఉండదు. చూడండి, నీళ్లు వేసి చూపిస్తున్నాను. కింద ఒక తట్ట కూడా పెట్టానండి. చూడండి, కొన్ని నీళ్లు కూడా లీక్ కాలేదండి. ట్రై చేయండి. మగ్ కానీ పగిలిపోయింటే ఈ విధంగా. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.